ఒసే మాయధర్మండా, ఎక్కడ నీ గోవింద నీ మీద పడితే, ఎక్కడ నీ గోవింద? నీ గోవింద నీ మీద పడితే
నల్లాంటి ఆడబిడ్డ నీకు పుట్టాలే, అత్త నీకు పుట్టాలి. అత్తగారు, నాలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టలేదా తల్లి?
వదలరా, వదలరా, వదలరా నీ మొండమయ్యి.
బిరిగాడు పట్టుకుంటా, బిరిగా పట్టుకుంటా, బిరిగా పట్టుకుంటా.
కాదురా,
అత్తమ్మ, అలాంటి ఆడబిడ్డలేదు నీకు పుట్టలేదా తల్లి?
ఒసే మాయనాడమండా, నీలాంటి ఆడబిడ్డ నాకు పుట్టిన పని పెట్టి గోవింద గొంతుకోయేది గాడిది.
అత్తమ్మ, మరి నీ మేలు కొడలు కదా తల్లి, నా పైన నీకైనా జాలి లేదా అత్తమ్మ?
అవునులే. ఒసే మాయనాడమండా, అందుకే నేను ఒక మాట చెప్తానా, గోవింద అనకడ శివశివన ఒకసారి అంటే నేనేం నువ్వన్న చెప్పరా?
అత్తగారు,
నువ్వన్న నా నగర్లో పూజ చేసి కుక్క నా బట్ట నువ్వన్న చెప్పించిందేమో కాదా?
ఒక్క నా బట్ట
పరసంలో కూర్చొని కుమ్మారు కుమ్మారు తిని తిని మా మీదకి తిరగబడతావే, ఎట్లరా నిన్ను నమ్మేది? నీ యాగి చంపా, నీ సన్నగడగా.
కాదమ్మా, మీ అత్త చెప్పిన ఇట్లా నీ అత్తగా కాదా? మీ మామ చచ్చిపోని, మీ అత్త చచ్చిపోని.
నా వెంకటేశ్వర ఎవరిన ఇట్లా రా నువ్వు వెంకటేశ్వర ఏడుండవు?
వస్తాడు వస్తాడు.
మాయదారమండా,
పదము
అత్తగారు,
దాన్ని అక్క ఈడ్చుకొని రాంటున్నాడు. ఎన్న
యానా బొక్క.
ఎత్తుకొని పోతల్లి.
మాయదారమండా, ఇంతకు మించి పోయింది నీ గోవింద నాలుగు మరిసదు వాళ్ళంటే నా నగరంలో 30 ముగ్గురు చేసే పని బాధ్యత మాయలాడి చెప్పవే.
అత్తగారు, అత్తగారు, మరి నీవే చెప్పిన పని పాటలు నాలుగు ఎదురు తల్లి.
పని బాధ్యత చేస్తున్నా
చేస్తుందిలే.
పొరపాటు తెలుస్తాను ఆలోచించవే. ఆహా, కొడుకు తినరా జామన దేవో నితనానేవనాని మాయలాడి.
ఒసే మాయదానముండా. కోడి కూస్తున్నాడు ఏమన్నా నిద్రవే తెలుసా?
నిద్ర లేచి
నగరుకు 300 గడవ నీళ్ళు, ఇంటికి 300 గడవ నీళ్ళు, 300 తట్ల బర్రెల పేడ, 100 తట్ల ఆవుల పేడ, ఎనుగుల గట్ట నాగరాజ నాగలు వేసిన.
ఆ,
అంతకు మేల పొద్దు ఉంటే పచ్చని గడ్డ 10 మోపులు
ఆ, ఆహా.
కచ్చింది.
ఏం కాదు కానీ ఏం అన్ని పనులు ఒకటే చేయాలా?
ఉండరా ఉండరా పొలక నా బట్ట. ఇప్పుడు వచ్చాడు మధ్యలో పానకుల పల్లా పరమలో చెల్లని. హాయ్, అంతకు మేల పొద్దు ఉంటే పచ్చని గడ్డ 10 మోపులు కాదురా.
అత్తగా
నీ మొగ నా సాడపోయి ఇక్కడ జనాల కళ్ళ మళ్ళీ చెట్టు నీ పుట్టు సంతకాడికి కొనుక్కొని నీ యాగ చెంప ఇప్పుడు వచ్చిన తెల్లని నిద్ర చేసి.
ఏడు చూడు వాడు చూడు.
హాయ్, అంతకు మేల పోతామంటే కదా
అత్తగా
ఏమ్మా?
పచ్చని గడ్డ 10 మోపులు ప్యాడీలకేయాలి, వెన్నుని గడ్డ 7 మోపులు వెదురుకేయాలి,
ఆ, ఆ, ఆ.
అలాగనే తల్లి,
కొండ కట్టులు 7 మోపులు వంటింటికి తేవాలి తెలుసా?
అయ్యా
అలాగనే వెళ్ళి వచ్చేది తల్లి.
అంతకు మేల పొద్దు ఇవే కాదు, నిన్న పనులు ఉండే చేస్తాను.
ఏమే
ఆహా, అంతకు మేల పొద్దు ఉండినా పనులేమే పనులే మాయదారి ఏముందా?
కాదు లుంగిది. కాదు, కొట్టాను చూస్తాను కదా. ఎవరు కొట్టాను
ఎవరా
ఎవరో కొట్టుకుంటారు ఆడ అందుకని
వాళ్ళంటే వాళ్ళ సంసారం ఉంటే వాళ్ళు పడుకొని వస్తారు.
అంతేలే.
ఆ మందే 16 తూట్లుంది మనం ఎవరికి
కాదమ్మా, ఈ ఎమ్మకి ఇన్ని పనులు చెప్తాను కదా, నీ కొడుకులు ఎంతమంది?
7 మంది నాయన.
ఈ ఎమ్మతో కాక కోడల్లో నీ
7 మంది. ఈ అమ్మతో కాక 6 మంది, ఈ అమ్మతో కలిపి 7 మంది రా.
7 మంది కొడుకులు 6 మంది కోడళ్ళు నా బొచ్చి పెడుతున్నారు. వాళ్ళు ఏమన్నా
కాదు నా పొట్ట మీ అమ్మ నిన్ను కనేసి ఆ దెబ్బల పారేసి పేడ కూడా వేరుకుందంటే సాకిందని అదేం చెప్తాను, సాయకుండా తాకితే మరొకుండా పెడతాను రకం నువ్వు నా పొట్టకున్నా.
ఆయమ్మను ఒకటి అన్ని పడింది అని ఆయమ్మని ఎందుకు కొట్టాలా అని.
ఇప్పుడు పెడతావా నువ్వు?
ఏం సపోర్ట్ ఏమే
ఏమి నీ మొగుడికి నీకు కన్నుల్లో పెట్టుకుంటున్నారా?
ఆ తనలో పెట్టి చూసుకుంటాండి ఇది.
వాళ్ళ అమ్మలకి కానీ తెలిస్తే మెట్టి తీసుకోండి, నన్ను కొడతారు.
చెప్పు. ఏ మాయనాడు అంతకు మేలపోతుంటే 6 మంది నా కోణాలు పోయాలి గొప్ప వల్ల
ఎలా వాళ్ళకేమి రోగమేమే?
7 మంది నా కొడుకులు వెన్నెళ్ళు కట్టిపోయాలి. నేను కొనుక్కోనంటే నువ్వేం చేయాలి తెలుసురా?
ఆయమ్మకి తలకాడ దీపం పెట్టాలా?
మీ అమ్మకి పెట్టు, మీ నాయని పెట్టు, నీ ఆయన పెట్టు.
పలక పలక.
చెప్పుతున్నా చింతామణిలో కూడా పెట్టరు. నీ దిక్కాలి పని, నీ యాగ చెప్పని దండగడగా.
లేకపోతే పొట్టి పొట్టి కట్టి పెట్టు.
ఎవరికి
పొట్లు పోయిలే మాది, కట్లు పోయి.
అన్ని మీరు ఆ పని చేస్తాను మీ ఇంట్లో కాడ. ఏ మాయలాడి ఎప్పుడు వచ్చినావా? ఎక్కడ పెట్టారు నా పట్టుకున్నా?
ఏమిలేండి బా, వాడు తమ్ముడు.
మాయలాడి అంతకు వేరే పట్టమంటే మరేం చేయాలి తెలుసా?
అత్తగారు
నేను పొక్కుని కొనుక్కోనంటే నా నగరికి వచ్చి నా కాళ్ళ పట్టాలి మాయలాడి.
అలాగనే తల్లి.
ఉండు ఉండు.
గోవిందా అయినను ఇటువంటి ఓలు కూడా పట్టడమున 133 చేసి పనివాట్లు ఎలా చేయగలను తల్లి? అత్త మెచ్చదు, మామను మెచ్చలేదు, తాళి కట్టిన వెంగళ రెడ్డికి మొదలు మెచ్చడం లేదు. గోవిందా తల్లి
జామలేసినది.
విన్నమ్మా అమ్మ ఓలు ఉండాలో గోవిందా నాకు తినడానికి తిండి లేదే ఓలు వండాలోనా, అయ్యో ఓలు వండాలోనా. గోవిందా కట్టడానికి బట్టలేది ఓగుడసాలోనా, నా గుడసాలోనా. గోవిందా అక్క ఉంటే కాలమేనాడు వెలిగి పుట్టాను, అయ్యో పరమ భక్తురాలు. గోవిందా తల్లి బాబు తాడు దన్నాను అయ్యో దుంపి వచ్చినాది. గోవిందా నారాయణ వైకుంఠవాసి. అయినను 133 పరివార్లు చేసి అలిసి ఉన్న ప్రాణపక్షి ఆకలి బాధలు భరింపజాలుకున్నాడు.
అవులే.
3 దినముల 6 పూటల అన్నం లేని ప్రాణమల్లాడుచున్నది తండ్రి. ఇటువంటి ఓలుగొండలు ఉండేది తల్లిదండ్రులు వారి బిడ్డలు నన్ను ఆదరించిన, పట్టినన్నమ పెట్టిన, లేక నాకు ఏ వస్తువు ధర్మాధర్మం చేసిన వారి కదిరి దేవుడుగా మరి నేను వారింటి ఆడబిడ్డనే పుట్టిందిగా కంటి చిన్నమ్మ తల్లి. గోవిందా ధర్మము చేయరండి దానా ధర్మము చేయరమ్మా. గోవిందా. అయ్యో ఆడబిడ్డనమ్మా నన్నాదరించరమ్మా. అయ్యో 3 దినముల 6 పూటలే అన్నము లేదమ్మా. ధర్మము చేయరండి దానా ధర్మము చేయరమ్మా.